సార్, ఇప్పుడు ఎప్పుడు కూడా టీడీపీ ఒకటి ఆరోపిస్తూ ఉంది, భారతి గారు బ్యాక్ ఎండ్లో ఉండి రాజకీయం చేస్తున్నారు, వైసీపీని నడుపుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆమె నడిపిస్తూ ఉంది ఇంట్లో కూర్చొని అనే అనేది బాగా ఎప్పుడు ఫీలర్స్ వదిలేది టీ ఎల్లో మీడియా. ఏమైనా నిజంగా అట్లా జరుగుతుందా? ఏమైనా ఆమెకి రాజకీయాల్లో వచ్చే ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా సార్? మీరు బాగా దగ్గరగా చూసుంటారు కదా.
నేను ఎవరి దగ్గరికి చూడలే, కానీ ఒక విషయం మీకు చెప్తాను చూడండి. భారతం అన్నది ఒక ద్రౌపదికి జరిగిన అవమానాన్ని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న భర్తలు అన్న కాన్సెప్ట్ కనుక డ్రైవ్ చేస్తే, ద్రౌపది ఔన్నత్యంతో భారత సంగ్రామం, భారత తాత్పర్యం ఏంటంటే భగవంతుడు ధర్మం పట్ల నిలబడి ఉంటాడు అన్నమాట. అంటే ఎప్పుడైతే ఆడపిల్లలతో రాజకీయాలు చేస్తారన్న దగ్గర వాస్తవం అతి దగ్గరలో బయటపడుతుంది. మీకు మీకు మాట చెప్తాను, ఈసారి నూట అరవై నాలుగు స్థానాలు ఒక వ్యక్తి హననం అన్న దగ్గర స్టార్ట్ అయ్యి వ్యక్తిత్వ హననాలతో పరిసమాప్తమవుతూ కుటుంబాలను లాక్కొచ్చి నిలబెట్టారు. ఈ దీంట్లో మన దగ్గర మీడియాలు ఇవన్నీ ఉన్న దగ్గర కొడాలి నాని కుటుంబం గురించి ఏం మాడారు, వంశీ కుటుంబాల గురించి ఏం మాడారు, ఎవరెవరు ఎలా ఎలా ప్రవర్తించారు, ఎక్కడ చర్చనీయాంశాలు కానివ్వరు. మీకు అర్థమవుతుంది. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సమాజంలో ఇవాళ సనాతన ధర్మం అనొచ్చు, ధర్మ పరిరక్షణ అనొచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆయన కుటుంబాల గురించి మాట్లాడే నేపథ్యాలకి తెరలేపే అవకాశం ఆయన ఇచ్చిన దాన్ని కూడా గుప్పుడు మూసి ఉన్న కుటుంబాల గురించి కూడా బయటికి వచ్చి మాట్లాడేస్తుంటే ఆ వెసులుబాటులో ఎవరు బ్రహ్మాండమైన సంతృప్తికరమైన ఫలితాలు అనుభవించారో చూసుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం అని చెప్పచ్చు. మీకు అర్థమైందా? వన్ వెర్సెస్ వన్. నేను మిమ్మల్ని హ్యూమిలేట్ చేస్తే నేనే మిమ్మల్ని మాట్లాడతాను, కానీ నేను మాట్లాడిన దానికి నన్ను ఎంటైర్ దాంతో ముడిపెట్టి మాట్లాడారు అనుకోండి, ఎంటైర్ మా కాందంతో. అలా వంశీ అనే మాట్లాడే వ్యక్తి మాట్లాడింది, లేకపోతే గుడివాడ నాని మాట్లాడిన మాటల్ని according to their convenience entire పార్టీకి ఆపాదించి అందరిది అదే భాషను మాట్లాడారు. ఇంకెవడన్నా అలా మాట్లాడిన చూపించండి నాకు ఆ పార్టీలో, మళ్ళీ వాడు మాట చెప్పండి. కానీ ఆపాదించడంలో సక్సెస్ ఎవరయ్యారు? ఇద్దరు ప్లస్ వాళ్ళ తెలుగుదేశం. వీళ్ళిద్దరు తెలుగుదేశం ఆరిజిన్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. వ్యక్తిగతంగా జుట్లు పీక్కుని చచ్చారు. లోపల ఉన్నంతకాలం ఒకలాగా, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మీద వివక్ష ఎంటైర్ వైఎస్ఆర్సీపీకి ఆపాదించి చేయడంలో సక్సెస్ సాధించింది వీళ్ళు, at the cost of Y S R C P Jaganmohan Reddy. ఇది గమనించండి. అంటే దాని అర్థం ఏంటి? వ్యక్తిగతంగా ఉన్న వెంజంటాన్ని కూడా వాళ్ళు అనుగుణంగా మలిచి మాట్లాడుకోగలరు. అవునంటారు కాదంటారా? సో ఈ అనుగుణంలో వాళ్ళు నెరేషన్స్ ఎట్లా ఉంటాయో, వాళ్ళ కథనాలు ఎలా ఉంటాయో, ఆ కదంబ కార్యక్రమాలు రక్తి కట్టిలా ఎలా నడిపిస్తారన్న దానికి ఫలితం వైఎస్ఆర్సీపీ అనుభవించింది. ఓనింగ్ అండ్ డిజోనింగ్ అని ఉంటుంది. కొడాలి నాని ఓన్ చేసుకున్నట్టు అర్థం ఉంది. వంశీని కండువా కూడా కప్పకపోయినా ఆ ఆబ్లిగేషన్ భరించిన పాపానికి at the cost of Y S R C P. ఇది గమనిస్తే చాలా ఇంపార్టెంట్. మీకు ఒక మాట చెప్తా, పవన్ కళ్యాణ్ కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు, అంటే ఆయన ఫ్యామిలీ లైఫ్ గురించి మాట్లాడిన దానికి వాళ్ళ క్యాస్ట్ కన్సల్టేట్, చంద్రబాబు నాయుడు గారి విషయంలో మాట్లాడిన దానికి వాళ్ళ caste consolidate at the cost of Y S R C P. ఇవాళ ఇదే భారతమ్మ గారి గురించి ఎవరు మాట్లాడినా రేపొద్దున్న వీళ్ళకున్నది రెడ్డి సామాజిక వర్గమే. అది కన్సాలిడేట్ అయితే ఒకసారి కమ్మ అయితే ఇంకోసారి రెడ్డి. రెడ్డి అనేవాడు నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, తిరగే నా క్యాస్ట్ అంటాడు. తిరగేస్తే ఏమవుద్ది? నేను ఢీ కొట్టడానికి రెడీగా ఉన్నాను అని అర్థం. మిగిలిన ఎవడైనా తిరగేసుకుంటారో వాళ్ళ ఇష్టం.
సార్ చూస్తే నిన్న క్యాబినెట్ మీటింగ్లో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు లేరు, ఏదో వాళ్ళ అమ్మవారు వాళ్ళ అమ్మగారికి బాగాలేదని చెప్పి హైదరాబాద్ హఠాత్తున వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఇది చాలా రోజులుగా క్యాబినెట్ మీటింగ్ రెండు మూడు సార్లు కూడా అటెండ్ అవ్వనట్టు తెలుస్తూ ఉంది కదా సార్.
ఇప్పుడు మీరు ఒకటి గమనిస్తే సార్, బీజేపీ వాళ్ళు తెలుగుదేశం మేనిఫెస్టోని ముట్టుకోలేదు, ఎలక్షన్ అయిపోయింది, గెలిచారు. పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్కి ఆబ్సెంట్. నిన్న ఆయన, నేనైతే వాకౌట్ అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో మీటింగ్లు జరుగుతున్నప్పుడు అపోజిషన్ పార్టీ నిరసన తెలియజేస్తూ వాకౌట్ చేస్తున్నామని వెళ్ళిపోతారు. ఏదంటే వాళ్ళు చెప్పింది ఏమైనా వీళ్ళకి నచ్చకపోతే. నిన్న నాకు తెలిసి నలభై నాలుగు వేల ఎకరాల అగైన్ అనదర్ ల్యాండ్ ఎక్విషన్ అంటే ముప్పై మూడు వే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన ఇరవై తొమ్మిది గ్రామ ప్రజలకి ఈ రోజు దాకా ఏం న్యాయం జరిగిందో ఒకసారి చూడండి. ఇంకా థర్టీ త్రీ పర్సెంట్ దగ్గర దగ్గర వాళ్ళకి ఇంకా వెయ్యి గజాలు రెండు వందల గజాలు ఎలకేషన్స్ జరగలేదు సిఆర్డిఏ పరంగా. కాబట్టి సిఆర్డిఏ బొంబార్డింగ్ ప్రెషర్ పెడుతుంది, ఏది అక్కడ ఉన్న రైతుల మీద వాళ్ళ మీద. అధికారులు అయితే జులుమే చూపిస్తున్నారు నారాయణ గారి ఆధ్వర్యంలో. ఇవన్నీ నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంచుమించు తాడేపల్లి ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటున్నాడు కదా ఆయన ఆఫీసు ఇల్లు అన్నీ.
అవును.
సో ఖచ్చితంగా అక్కడ ఉన్న రైతులు వాళ్ళ ఆక్రందనలు ఆయన చెప్తూనే ఉంటారు కదా. నాకు తెలిసి ఆయన డిసెంట్ తెలియజేయడానికి బయటికి వెళ్ళారు. ఉదాహరణకి వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదు, నిజంగా దాని ప్రకారం వెళ్ళారంటే పెద్ద ఆవిడ, ఆవిడకి ఖచ్చితంగా మనం గౌరవం ఇవ్వాలి. ఆవిడ ఆరోగ్య పరిస్థితుల రీత్యా నిజంగా ఆవిడకి ఒంట్లో బాగోలేకపోతే ఒక తండ్రి ఒక కొడుగ్గా ఆయన చలించిపోయి వెళ్ళాడంటే యాక్సెప్టబుల్. బట్ ఇక్కడ కాంట్రడిక్షన్ ఎక్కడ వస్తుందంటే, సాయంత్రం ఏటి తెలియని నాగబాబు ఇలాంటి వదంతులు నమ్మొద్దు, మా అమ్మ చాలా ఆరోగ్యంగానే ఉన్నారని వాళ్ళ అమ్మగారి విషయంలో ఆయన ట్వీట్ చేయడం, ఎవరి బాధ్యతని ఎవరు నిర్వర్తిస్తున్నారో ఒకసారి చెప్పండి. క్యాబినెట్ మీటింగ్ వాకౌట్ బాధ్యత రాహిత్యం, నేనైతే మొహమాట లేకుండా చెప్తున్నా. ఈ క్యాబినెట్ నిర్ణయాలు అన్నీ సమిష్టి నిర్ణయాలు అవ్వాలి. సమిష్టి నిర్ణయంలో జనసేన అధినేతకి కన్సర్న్ లేదు, బీజేపీ అధినాయకురాలు లేదు కదా అక్కడ. స్టేట్ ప్రాస్పెక్ట్లో మాట్లాడుతున్నా, అపోజిషన్ లీడర్ అలాగూ లేదు, అఖిలపక్ష మీటింగ్ కాదు, క్యాబినెట్ నిర్ణయం. క్యాబినెట్ నిర్ణయంలో ఉప ముఖ్యమంత్రి స్థాయి క్యాబినెట్ హోదా కలిగింది పంచాయతీరాజ్ శాఖ మంత్రి. ఎన్ని పంచాయతీలు ఉన్నాయి ఆ రేడియస్లో? నలభై నాలుగు వేల ఎకరాల ఎక్వైజేషన్లో. అవి ఎక్కడైనా డిసెంట్ తెలియజేయడానికి ఒక అవకాశం ఉండాలి కదా. నాకు తెలిసి ఆయన క్యాబినెట్ వాకౌట్ చేసి డిసెంట్ తెలియజేసి అని నేను అనుకుంటున్నాను. కాదంటే ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే నలభై ఆరు ఎకరాలు తీసుకోవడం నాకు ఇష్టమే అని. అప్పుడు అలా ఏవిఆర్ కృష్ణారావు పుస్తకావిష్కరణలో ఆయన మాట్లాడిన మాటలు, లేకపోతే అమరావతి పట్ల ఆయనకున్న కన్సెన్సస్ అవన్నీ ఆయన ఎక్స్ప్రెస్ చేసినప్పుడు బలవంతంగా రైతుల దగ్గర లాక్కుంటే అన్న దగ్గర మొల్ల కంచెలు కాలుతో తన్ని వెళ్ళిన ఉదంతం కూడా నాకు తెలుసు. ఏది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, పద్దెనిమిది మధ్యలో. తదనంతర పరిణామాల్లో ఇవాళ గౌరవ ప్రధానమంత్రి గారి సమక్షంలో ఆయన మళ్ళీ అమరావతి పట్ల ఆయన చూపించిన విపరీతమైన కన్సర్న్ ఇంకొక నోటిపోయింది. ఎందుకంటే ఆయన రోజు రోము రాము సోము కథలాగా అపరిచితుల్లో రాములాగా రోజుకొకలాగా, ఒక రోజు రాములాగా ఇంకో రోజు ఆనాటి రెమో ఈనాటి రాము, ఇవన్నీ మనం చూస్తాం. ఈ రాము రెమో కథలు, రెమో రాము కథలు సారాంశంలో ఇవాళ క్యాబినెట్ నిర్ణయానికి వ్యతిరేకించి వెళ్ళారా, లేకపోతే ఏ కారణంతో వెళ్ళారు? గత క్యాబినెట్ మీటింగ్లు కూడా ఇవే. ఆయన ఉర్సా విషయంలో కూడా ఆయన క్యాబినెట్లో లేని సమయంలో తీసుకున్న నిర్ణయం, అవన్నీ బూమెరంగ్ అవుతున్నాయి. ఆయన లేని నిర్ణయాలు బూమెరంగ్ అయ్యే అవకాశాలు ఉన్న కారణంగా ఆయనే దీని పట్ల చిత్తశుద్ధి చాటుకుని ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద.
ఈ సెక్యూరిటీ విషయాల్లో ప్లస్ ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కేంద్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా సార్?
అంటే కంటిన్యూస్గా ఈ టైప్ ఆఫ్ ప్రెషర్, ఈ type of nonsense is been taking place continuously అనుకోండి. ఎందుకని గవర్నమెంట్ వచ్చిన ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఢిల్లీ వేదికగా ఇక్కడ శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతాలు కలుగుతున్నాయో క్రిస్టల్ క్లియర్గా ఢిల్లీ వేదికగా ఉన్న పార్లమెంటరీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మేజర్ అపోజిషన్ అందరూ వచ్చి అటెండ్ అయ్యారు. సో దీని కాన్సిక్వెన్సెస్లో if my prediction is not wrong, పైపచ్చి అతనికి విపరీతమైన సెక్యూరిటీ థ్రెట్ ఉంది. గవర్నమెంట్ పరంగా ప్రొవైడ్ చేస్తున్న బుల్లెట్ ప్రూఫ్ వాహనం కండిషన్ పోలేదు, సొంతంగా ఆయన నిర్మించుకున్న బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా నేను లాక్కున్న పరిణామాల్లో గౌరవ హోంశాఖని, గౌరవ హోంమంత్రిని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ are very bright. అయ్యి ఒకవేళ స్టేట్లో లా అండ్ ఆర్డర్ విషయం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశారు అనుకోండి, కంటిన్యూస్గా చిన్నపిల్లల మీద జరుగుతున్న దాష్టికాలు, నూట ఎనభై ఏడు పైచిలుక ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, ఇవన్నీ ఆల్రెడీ నోటిఫై ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు మాత్రమే మాట్లాడగలరు అనుకుంటారా సెంట్రల్ ఇంటెలిజెన్స్ నాకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందని? జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాజీ ముఖ్యమంత్రి కెపాసిటీలో లా అండ్ ఆర్డర్కి ఎంత డీవియేషన్స్ ఉన్న విషయం విత్ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఆల్రెడీ చూపించాడు. ఇంకోసారి గౌరవ హోంమంత్రి గారి దృష్టిలోకి తీసుకెళ్తే పర్యవసానాలు. ఇప్పుడు ఆయన సెక్యూరిటీ ఫస్ట్ ఆయన ప్రాణాల మీదకి వస్తుంది. వీళ్ళు తీసి పడేసినట్టు గులకరాయి కోడికత్తి కథలు కాదు కదా. వాస్తవానికి దగ్గరగా ఎన్ఐఏ రిపోర్ట్లో ఏముందో దాని పూర్వపరాల్లో గౌరవ హైకోర్టు ఇవ్వబోయే డైరెక్షన్స్లో అతి దగ్గరలో నాకు తెలిసి ఎన్ఎస్జీ కమాండో సెక్యూరిటీస్ ఆయనకి ఇచ్చిన నేనైతే ఆశ్చర్యపడ్డాను. నేను నిన్న కూడా చెప్పాను
అంటే ఇప్పుడు కేంద్రంలో ఆల్రెడీ ఇప్పుడు స్టేట్లో కూటమి ఉంది, వాళ్ళు బీజేపీ వాళ్ళే రోల్ ఉంది. సో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి ఇష్టపడతారా సార్?
సార్, కలవడానికి ఇష్టపడడానికంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఆయన హోంమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇక్కడ స్టేట్ కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేయడానికి he had every right in this thing. All మీరు ఆ కూటమి ప్రాస్పెక్ట్లు ఎందుకు చూస్తారు? హోంమంత్రి దేశంలో ఉన్న ప్రతి ప్రజకే ఆయన హోంమంత్రి. అంతేకాని నేను ఎన్డీఏ కూటమిలో ఉన్నాను కాబట్టి అపోజిషన్ పార్టీలు ఎవరు నన్ను కలవకూడదంటే how it is possible? అది అసలు ఆ వెసులుబాటే లేదు. ఖచ్చితంగా ఆయనకు కలిసే అధికారం ఉంది, కల్పించుకునే అధికారం కూడా ఆయనకే ఉంది. ప్రాపర్ అపాయింట్మెంట్తో వెళ్తారు, అది నోటిఫై అవుతుంది. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన వెళ్ళి అమిత్ షాని కలిసేటంటేనే ఇక్కడ చాలామందికి చాలా రకాలైన వైబ్రేషన్స్ ఉంటాయి.
అంటే గతంలో కూడా ఎప్పుడు కూడా వాళ్ళిద్దరికీ ఏమీ ఎట్లాంటి ఇష్యూస్ లేవు కదా సార్. కానీ ఇక్కడ జరిగే విషయాలు కేంద్ర ప్రభుత్వానికి తెలియదంటారా లేకపోతే పట్టించుకోవట్లేదంటారా?
సార్ ఒకటి గుర్తుంచుకోండి, శంఖంలో పోస్తేనే కానీ తీర్థం అవ్వదు. టిల్ సచ్ టైం నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు ఒక సెట్ ఆఫ్ ఎంపీస్ డెలిగేషన్ వెళ్తుంది. వెళ్ళి కలిసి ఇక్కడ ఉన్న లా అండ్ ఆర్డర్ విషయంలో మా అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడికి వస్తున్న అప్రహెన్షన్స్ చూడండి, వీటిని ఖచ్చితంగా దీన్ని నోటిఫై చేయండి అన్న కోణంలో ఫస్ట్ ఉంటుంది. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే అంత స్థాయి అయితే ఇంకా తర్వాత అది పూర్తిగా ఆనకట్ట తెగిపోయిన దాంతో సమానం.